ఉగాది ఉగాది అంటేనే యాదొచ్చేది మనకు పచ్చడి. పచ్చడి అని ఏదాన్ని అంటారు అంటే స్వచ్ఛమైన గంగాజలము లోపట బెల్లము, తీపి గుణం గలటువంటి బెల్లము ఒకటి ఉంటుంది. వేప పువ్వు, చేదు గుణం గలటువంటి వేప పువ్వు కూడా ఒకటి ఉంటుంది. కొబ్బరి కొడుకుంటుంది ఇందులో, ఉప్పు ఉప్పు కూడా ఉంటుంది. ఇట్లాగా ఇలా ఐదు ముఖ్యమైనటువంటి ఉంటాయి అన్నమాట. బొంగులు, పుట్నాలు అన్నీ మిగతా చేస్తుంటారు అన్నమాట. అంటే అర్థం ఏంటంటే ఉగాదికి కొత్త సంవత్సరం ప్రతి జనవరి జరుపుకుంటారు అంతా కదా. అసలైన కొత్త సంవత్సరం అంటే ఈ రోజే ప్రారంభం ఉంటుంది ఈ భారతదేశానికి. అంటే ఈ సంవత్సరం ఎట్లనో గడిచిపోయింది, చేదు గుణంగానో ఉప్పు ఉప్పు లేకనో తీపి లేకనో, కొందరు తీపి లేకుంటుంది ఆనందంగా, కొందరు కష్టం ఉంటుంది. అట్లాగా అయ్యా ఈ సంవత్సరం గడిచిపోయింది, మళ్ళీ కొత్త సంవత్సరంలో మేము ప్రవేశం అవుతున్నాం కాబట్టి ఈ రోజు నుంచి మళ్ళీ ఉగాది వచ్చే వరకు ఆనందంగా ఉండాలి, తీపిగా ఉండాలి మా కుటుంబం అంతా అని దేవతలకి ఎక్కిస్తారు ఈ పచ్చడి. ఫస్ట్ హైందవ ధర్మం ప్రకారం గ్రామ దేవతలకు ప్రతి ఊర్లో కూడా గ్రామ దేవతలు ఉంటారు. గ్రామ దేవతలు, ఆ గ్రామ దేవతలకు మర్రి ఆకులు తీసుకొస్తారు. ఈ రోజుల్లో అన్ని డొప్పలు పెడుతున్నారు, పళ్ళాలు పెడుతున్నారు, గిన్నెలు పెడుతున్నారు, అవి కాదు ముఖ్యం. మర్రి ఆకు డొప్ప కుట్టి పచ్చగా ఉంటుంది మర్రి ఆకు. ఆ పచ్చగా మా జీవితం ఉండాలి తాగినాకని తాగుతాం అన్నమాట. కాబట్టి ఇది ఇక్కడ చింతపండు పులుపు అన్నమాట. చింతపండు యొక్క రసాయనం ఇందులో కలుపుతాం అన్నమాట. కంప్లీట్ పంచ అయిపోయినాయి కదా, అయింది. చింతపండు పులుపు కూడా ఉన్నది కాబట్టి జీవితము తీయగనన్నా ఉండని నీ ఇష్టం, చేదుగా యాప యాప పువ్వు లేకనే ఉండని మీ ఇష్టం. ఈ బొంగులు పుట్నాలు తేలినట్టుంటాయి, నీళ్ళు తేలుతుంటాయి, తేలినట్టు ఆనందంగా సంసారంలో సముద్రంలో పడవలేక ఉండని ఆనందం అన్నట్టు అర్థం అన్నమాట. మా జీవితము పోయిన సంవత్సరం ఏ విధంగానో పోయింది భగవంతా, ఖుషి ఖుషి పోయింది. ఈ సంవత్సరం కూడా ఈ ఈ విధంగా ఈ ఐదు గుణాల్లో ఏ గుణమైనా పర్వాలేదు, గట్లే మమ్మల్ని బ్రతికించు, చేదు గుణంగానైనా బతికించు అని వేప పువ్వు అర్థము, తీపి గుణంగా బతికించు అని చెప్పి బెల్లం యొక్క అర్థము, అన్నీ పంచగలిసిన అనమాట. పులుపు గుణం, పులుపు చింతపండు పులుపు ఉన్నది అన్నమాట. కొబ్బరిలో నూనె ఉన్నది, బలం ఉన్నది. కాబట్టి ఈ అన్ని శరీరానికి శక్తి ఇచ్చేటివి, చల్లదనం ఇచ్చేటివి, ఆరోగ్యం ఇచ్చేటివి. ఇవి గ్రామ దేవతలకు, పొలిమేర దేవతలకు, ఊళ్ళో ఎంతమంది దేవతలు ఉంటే ప్రతి ఒక్క హైందవుడు అది కొండపోయి అమ్మవార్లకు ఎక్కించి వస్తున్నారు అన్నమాట. ఈరోజు ఎక్కించి వస్తారు, ఎక్కించి వస్తారు. కాబట్టి దీని అర్థం అట్లా ఉంటుంది. ఇది దేవతలకు ఎక్కించినాక అందరు తాగుతారు అన్నమాట. మాకు మాకు కూడా మా జీవితం అనేది ఆనందంగా ఉంచమయ్యా, శక్తి రూపంగా ఉంచని అందరూ తాగుతారు అన్నమాట. ఇది పచ్చడి అంటారు దీన్ని. పచ్చడి కొత్తటి కుండ లోపట మంచి వాటర్ తీసుకుని, ఫ్రిడ్జ్ వాటర్ అవి పనికి రావు ఈరోజు, ఫ్రిడ్జ్ వాటర్తో వస్తు చేస్తుంటారు అవి అన్నమాట. సత్యమైనటువంటి బావి బోరు నీళ్ళు తీసుకొచ్చి అందులో వేసి ఈ పంచ అన్నీ కలిపేసి ఆనందంగా ఉండాలని చెప్పేసి అర్థం. కొత్త సంవత్సరంలో ప్రవేశం అవుతుంది అన్నమాట. యావత్ భారతదేశ ప్రజలందరికీ ఈ నూతన సంవత్సర దివ్య ఆశీస్సులు అందిస్తూ ఈ పచ్చడి అందరూ ఆడుకొని ఆనందంగా జీవిస్తారని. ఉగాది ఉగాది అంటేనే యాదొచ్చేది మనకు పచ్చడి. పచ్చడి అని ఏదాన్ని అంటారు అంటే స్వచ్ఛమైన గంగాజలము లోపట బెల్లము, తీపి గుణం గలటువంటి బెల్లము ఒకటి ఉంటుంది. వేప పువ్వు, చేదు గుణం గలటువంటి వేప పువ్వు కూడా ఒకటి ఉంటుంది. కొబ్బరి కొడుకుంటుంది ఇందులో, ఉప్పు ఉప్పు కూడా ఉంటుంది. ఇట్లాగా ఇందులో ఐదు ముఖ్యమైనటువంటి ఉంటాయి అన్నమాట. బొంగులు, పుట్నాలు అన్నీ మిగతా వేస్తుంటారు అన్నమాట. అంటే అర్థం ఏంటంటే ఉగాదికి కొత్త సంవత్సరం ప్రతి జనవరి జరుపుకుంటారు అంతా కదా. అసలైన కొత్త సంవత్సరం అంటే ఈరోజే ప్రారంభం ఉంటుంది ఈ భారతదేశానికి. అంటే ఈ సంవత్సరం ఎట్లనో గడిచిపోయింది, చేదు గుణంగానో ఉప్పు ఉప్పు లేకనో తీపి లేకనో, కొందరు తీపి లేకుంటుంది ఆనందంగా, కొందరు కష్టం ఉంటుంది. అట్లాగా అయ్యా ఈ సంవత్సరం గడిచిపోయింది, మళ్ళీ కొత్త సంవత్సరంలో మేము ప్రవేశం అవుతున్నాం కాబట్టి ఈ రోజు నుంచి మళ్ళీ ఉగాది వచ్చే వరకు ఆనందంగా ఉండాలి, తీపిగా ఉండాలి మా కుటుంబం అంతా అని దేవతలకి ఎక్కిస్తారు ఈ పచ్చడి. ఫస్ట్ హైందవ ధర్మం ప్రకారం గ్రామ దేవతలకు ప్రతి ఊర్లో కూడా గ్రామ దేవతలు ఉంటారు. గ్రామ దేవతలు, ఆ గ్రామ దేవతలకు మర్రి ఆకులు తీసుకొస్తారు. ఈ రోజుల్లో అన్ని డొప్పలు పెడుతున్నారు, పళ్ళ్యాలు పెడుతున్నారు, గిన్నెలు పెడుతున్నారు, అవి కాదు ముఖ్యం. మర్రి ఆకు డొప్ప కుట్టి పచ్చగా ఉంటుంది మర్రి ఆకు. ఆ పచ్చగా మా జీవితం ఉండాలి తాగినాం కానీ తాగుతాం అన్నమాట. కాబట్టి ఇది ఇక్కడ చింతపండు పులుపు అన్నమాట. చింతపండు యొక్క రసాయం ఇందులో కలుపుతాం అన్నమాట. కంప్లీట్ పంచ అయిపోయినాయి కదా, ఐదు. చింతపండు పులుపు గుణం ఉన్నది కాబట్టి జీవితము తీయగనన్నా ఉండని నీ ఇష్టం, చేదుగా యాప యాప పువ్వు లేకనా ఉండని మీ ఇష్టం. ఈ బొంగులు పుట్నాలు తేలినట్టుంటాయి, నీళ్ళు తేలుతుంటాయి. తేలినట్టు ఆనందంగా సంసారంలో సముద్రంలో పడవలేక ఉండని ఆనందం అన్నట్టు అర్థం అన్నమాట. మా జీవితము పోయిన సంవత్సరం ఏ విధంగానో పోయింది భగవంతా, ఖుషి ఖుషి పోయింది. ఈ సంవత్సరం కూడా ఈ ఈ విధంగా ఈ ఐదు గుణాల్లో ఏ గుణమైనా పర్వాలేదు, గట్లే మమ్మల్ని బ్రతికించు, చేదు గుణంగానైనా బతికించు అని యాప పువ్వు అర్థము, తీపి గుణంగా బతికించు అని చెప్పి బెల్లం యొక్క అర్థము, అన్నీ పంచగలిచిన అనమాట. పులుపు గుణం, పులుపు చింతపండు పులుపు ఉన్నది అన్నమాట. కొబ్బరిలో నూనె ఉన్నది, బలం ఉన్నది. కాబట్టి ఈ అన్ని శరీరానికి శక్తి ఇచ్చేటివి, చల్లదనం ఇచ్చేటివి, ఆరోగ్యం ఇచ్చేటివి. ఇవి గ్రామ దేవతలకు, పొలిమేర దేవతలకు, ఊళ్ళో ఎంతమంది దేవతలు ఉంటే ప్రతి ఒక్క హైందవులు అది గుండవై అమ్మవార్లకు ఎక్కించి వస్తారు అన్నమాట. ఈరోజు ఎక్కించి వస్తారు, ఎక్కించి వస్తారు. కాబట్టి దీని అర్థం అట్లా ఉంటుంది. ఇది దేవతలకు ఎక్కించినాక అందరు తాగుతారు అన్నమాట. మాకు మాకు కూడా మా జీవితం అనేది ఆనందంగా ఉంచవయ్యా, శక్తి రూపంగా ఉంచని అందరూ తాగుతారు అన్నమాట. ఇది పచ్చడి అంటారు దీన్ని. పచ్చడి కొత్తటి కుండ లోపట మంచి వాటర్ తీసుకొని, ఫ్రిడ్జ్ వాటర్ అవి పనికి రావు ఈరోజు, ఫ్రిడ్జ్ వాటర్తో వస్తు చేస్తుంటారు అవి అన్నమాట. సత్యమైనటువంటి బావి బోరు నీళ్ళు తీసుకొచ్చి అందులో వేసి ఈ పంచ అన్నీ కలిపేసి ఆనందంగా ఉండాలని చెప్పేసి అర్థం. కొత్త సంవత్సరంలో ప్రవేశం అవుతున్నాం అన్నమాట.
యావత్ భారతదేశ ప్రజలందరికీ ఈ నూతన సంవత్సర దివ్య ఆశీస్సులు అందిస్తూ ఈ పచ్చడి అందరూ ఆడుకొని ఆనందంగా జీవిస్తారని.